తూర్పు గోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో అర్హులైన జర్నలిస్టులకు సభ్యత్వ నమోదు చేపట్టి ప్రత్యేక అధికారి పర్యవేక్షణలో ప్రెస్ క్లబ్ ఎన్నికలు నిర్వహించడంతో పాటు గత ఏడేళ్ల ఆర్థిక వ్యవహారాలపై విచారణ చేయాలంటూ చేపట్టిన రీలే నిరసన దీక్ష మూడవ రోజుకు చేరుకుంది. వర్కింగ్ జర్నలిస్టు జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ దీక్షను సీనియర్ జర్నలిస్టు రామ్మూర్తి ప్రారంభించారు. నిరసనకారులు మాట్లాడుతూ అధికారుల స్పందన లేకపోవడం దురదృష్టకరమని, జర్నలిస్టులకు న్యాయం చేయకపోతే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
మరి ఈరోజు చాలా బాధాకర విషయం ఏంటంటే, మన మీడియా మిత్రులు గత మూడు రోజులుగా నిరాహార దీక్ష చేస్తుంటే కనీసం ఏ అధికారి రాకపోవడం చాలా బాధాకరం అండి. అసలు యంత్రాంగం ఉందా లేదా, దీని మీద మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నామండి. బహిరంగంగా చెప్తారని చెప్పి, మీడియా మిత్రులు న్యాయం చేస్తారని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నామండి. మాది చేతకందనం అనుకోకండి. ట్వంటీ ఫోర్ అవర్స్లో సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ప్రెస్ ఎదురుగా, ప్రెస్ వాళ్ళకి ఎదురుగా మీరు వాయిస్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నామండి. జై కాంగ్రెస్.
ఫోటో ఫోటో బాబు.